చీరాల ప్రభుత్వ హాస్పిటల్ నందు గల గర్భిణీ స్త్రీలకి, అలానే చూపించుకోవడానికి వచ్చినటువంటి అందరికి కూడా, వికలాంగులందరికీ కూడా ఈరోజు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసాం. ఈరోజు ముఖ్య కారణం ఏంటంటే, మా వాకర్స్ క్లబ్ మెంబర్ అయినటువంటి పూరి వీరాంజనేయులు గారి పుట్టినరోజు సందర్భంగా ఈ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. మీరందరూ కూడా చప్పట్ల ద్వారా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయవలసిందిగా
తీశాను ఒకసారి తీసా, మళ్ళీ మీ కోరిక మేరకు రెండోసారి తీస్తాను.
మీరేం మాట్లాడతారు? ఒకరు మాట్లాడతారు.
చెప్పు.
ఈ రోజున నా 63వ పుట్టినరోజు. ఈ సందర్భంగా నేను వాకర్స్ అసోసియేషన్లో మెంబర్గా ఉన్నాను. దానిలో భాగంగా ఈ రోజున వాకర్స్ అసోసియేషన్లో మా సభ్యుల కోరిక మేరకు నేను నా అంతటి నేనే వాలంటరీగా మజ్జిగకి ఒక అక్కడ 2500 రూపాయలు మజ్జిగకి మార్నింగ్ ఇందాక అందరికి ఇచ్చాం. అలానే మన పూర మస్తాన్ రావు చారిటబుల్ ట్రస్ట్ అనేవారు, వారు చాలా సేవా కార్యక్రమాలు మా పాఠశాలలో వచ్చారు. వారు ఇలా చేస్తామని చెప్పిన వెంటనే ఇలా భోజనాలు అరేంజ్ చేస్తున్నాం 100 మంది కంటే సరే నేను నా వంతుగా నేను చేస్తానని చెప్పాను. ఈరోజు ఈ సందర్భంగా నాకు అవకాశం ఇచ్చినటువంటి మస్తాన్ రావు గారికి, అలానే ఇక్కడ వచ్చిన అందరికీ మీ అందరూ హ్యాపీగా భోంచేసి మంచిగా ఉండాలని చెప్పి ఆశిస్తాను.
ఆపండి, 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 ఆపి మళ్ళీ పెట్టండి.
ఆపేసి.